నమస్తే పెద్దాయన, మీ పేరు?
నా పేరు పెంచలయ్య అండి.
ఏంటండి ఈసారి మంగళగిరిలో పోటీ ఎలా ఉంటుందంటారు?
నా పర్వాలేదు, బాగానే ఉంటుంది.
అంటే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు మీ అభిప్రాయం ప్రకారం?
దాన్ని చెప్పలేము అబ్బాయి, మనము ఆ మూమెంట్ని బట్టి మనం చెప్పలేము.
హ్మ్. హ్మ్.
ఈయన రావచ్చు, ఆయన రావచ్చు, మనకేమో తెలియదు, దాంట్లో పెద్దగా తిరగను.
హ్మ్. కానీ జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది?
జగన్ గారి పరిపాలనలో పెద్ద మనకేమో అనుకూలంగానే ఉంది.
హ్మ్.
మరి ఎందుకనో ఇప్పుడు కొంత మార్పు వచ్చిందని చెప్పేసి ఆ జనం టాకింగ్ ఒకటి ఉందంతే.
అవును. హ్మ్.
అది
మరి రెండోసారి సీఎంగా అడుగుతున్నారు, ఇచ్చే అవకాశం ఉందంటారా?
మనం చెప్పలేము.
హ్మ్.
<chuckles> ఎందుకంటే అది ఎలక్షన్ అనేది అప్పటికప్పుడు ఓట్లేసి గెలిపించేది కాబట్టి మనం చెప్పలేము అది.
అవును. గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా అనిపించింది?
ఆయాలంటే అన్నీ ప్రతి ఒక్కటి తక్కువగా ఉంది అనే ఒక ఆంచన. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఆయాలు తక్కువే కదా రేట్లు బాగా.
అవునండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గ్యాస్ బండ్లని కానీ, లేకుంటే కూరగాయలు కానీ, బియ్యం కానీ, ఇంకా ఇతర ఇతర అన్నీ కూడా తక్కువగానే ఉన్నాయి.
అవును. హ్మ్.
నూనె కానీ ఇప్పుడు డబుల్ అయి ఉన్నాయి కదా.
అవును.
ఎందుకు అవ్వాలి అనేది ప్రజల్లో టాకింగ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం ఏది అని చెప్పలేం.
హ్మ్. అంటే మీ వయసులో చాలామంది ముఖ్యమంత్రి పరిపాలన చూసుంటారు కదా! ఎవరి పరిపాలన మీకు బాగా నచ్చింది?
మాకు నచ్చిందల్లా ఆనాడు కాంగ్రెస్ పరిపాలనలో కొంతమంది చేశారు కదా.
అవును.
ఇప్పటికప్పుడే అది అంతే, ఇక దానికి మనం చెప్పేది ఏం కాదు.
హ్మ్.
ఎప్పటికప్పుడు ఈ రామారావు గారు వచ్చి కొంతకాలం చేయటం, మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి కొంతకాలం చేయటం, మళ్ళీ ఇప్పుడు ఈయన రావటం అంటే ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ పెడితే ఇది బాగానే ఉంది.
అవును.
ఎందుకనంటే ముసలామ్మతకి ఇంటికి తెచ్చేయటం, బియ్యం కూడా ఇంటికి ఇవ్వటం, తెచ్చేయటం అంతా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
విపరీతమైన రేట్లు పెరిగినాయి, కొంత పనులు లేవు, ఆర్థిక సమస్యలు అనేవి బాగా మధ్యతరగతి కుటుంబాలకి ఇబ్బందిగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సమస్య.
రైట్ బాబు. అంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచే అవకాశం ఉందంటారా? లేకపోతే మళ్ళీ జగన్ గారికి పట్టం కట్టే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు జనం టాకింగ్ ఏంటంటే, నేను అనేది జనం టాకింగ్ చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడే అనే టాకింగ్ మనకు టీవీలో కూడా తెలుస్తుందిగా.
హ్మ్. అవును. యెస్.
మన ఏరియా చెప్పవసరం లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా టీవీలో చూస్తుంటారుగా మీరు.
అవును. అవునండి.
మరి దాన్ని బట్టి చూస్తే మనం ఏమనుకుంటాం, మనకి రాజకీయం పూర్తిగా తెలియని వాళ్ళు ఏమనుకుంటాం, చంద్రబాబు నాయుడే వస్తాడు అనుకుంటాం.
హ్మ్.
దాన్ని మనం చెప్పలేము.
హ్మ్.
మనం ఏ విధంగా చెబుతాం? మరి ఈయన చేసిన పనులే మధ్యతరగతి కుటుంబాలకి ఆర్థికంగా పనులు లేవు, అది లేవు, ఇవి లేవు అనుకోవటమే కానీ మరి ముసలా ముతకకి మరి కొద్దిగా సహాయం చేయటం ఏంటంటే ఇంటికి తెచ్చియటం చేయటం, వాలంటీర్ సిస్టమ్ పెడతాం, దేనికైనా కానీ వాలంటీర్ ద్వారా అయినా తెలుసుకోవటం అది మంచిదే కదా, అదేం చెడ్డదేం కాదుగా.
హ్మ్. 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 Yes sir. Right Babu.
ఇప్పుడు నేనే ఉన్నాను, పింఛనుకి పోవాలి, ఒకసారి నుంచి తెచ్చుకోవాలి, చెయ్యాలి, ఇంటికి వెళ్ళాలంటే మరి అట్నే బియ్యం తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బియ్యం వెళ్ళాలి తెచ్చుకోవాలంటే ముసలమ్మతగా మరి ఇబ్బందే.
హ్మ్.
కాకపోతే డబల్ అయిందనేది ఒకటి,
అవును.
ప్రతి ఒక్కది డబల్ అయిందనేది ఇబ్బంది.
Right Babu. Thank you Babu.
అది.